ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత బస్సు పథకాన్ని ఆగస్టు 15న ప్రారంభించబోతోంది. ఓకే, మరి దీని విధి విధానాలేంటి? మహిళలకు ఈ ఉచిత బస్సుతో ఎంత మేర న్యాయం జరుగుతుంది? ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది? ఉచిత బస్సుకు అర్హతలేంటి? ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి? దీనిపై డీటెయిల్ రిపోర్ట్ ఇస్తాను. నేను రఫీ, నమస్తే. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి సిద్ధమైంది. అయితే ఇంతకు ముందు ప్రచారం జరిగినట్లుగా ఈ పథకం జిల్లాలకు మాత్రమే పరిమితం కావట్లేదు. మొత్తం రాష్ట్రం అంతా కూడా మహిళలు ప్రయాణించవచ్చు. ఈ విషయాన్ని స్వయంగా రాష్ట్ర రవాణా శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. కేబినెట్ సమావేశంలో ఈ విషయాన్ని మంత్రి నారా లోకేష్ లేవనెత్తారని, ఉచిత ప్రయాణం జిల్లాలకు మాత్రమే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా ప్రయాణించేలా చేయాలని కోరారని, అందుకు సీఎం Chandrababu ఆమోదించారని మంత్రి పార్థసారథి చెప్పడం విశేషం. ఇతరత్రా అసత్య ప్రచారాలేవి నమ్మొద్దని కూడా ఆయన చెప్పారు. స్వయంగా మంత్రే ఈ విషయంపై క్లారిటీ ఇచ్చారు కాబట్టి ఇక మహిళలకు ఈ విషయంపై సందేహాలు అక్కర్లేదు. ఏ జిల్లా వారైనా రాష్ట్రమంతా ఉచితంగా ప్రయాణించవచ్చన్నమాట. ఈ పథకం ఆగస్టు 15 నుంచి అధికారికంగా ప్రారంభమవబోతుంది. ఈ స్కీమ్ను స్త్రీ శక్తి పథకంగా పిలుస్తూ ఉన్నారు. ఇది కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన super six హామీల్లో ఒకటి. దీనికి సంబంధించి ఆసక్తికర విషయాలు కొన్ని ఉన్నాయి, అవి నేను మీకు చెప్తాను. కూటమి ప్రభుత్వం అమలు చేస్తున్న సంవత్సరానికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు తప్ప మిగతా పథకాలన్నీ వేరే పేర్లతో వైసీపీ కూడా అమలు చేసింది. కానీ ఉచిత బస్సు పథకాన్ని ఇదివరకు వైసీపీ అమలు చేయలేదు. అంటే ఇది కూటమి ప్రభుత్వానికి ప్లస్ అయ్యే పథకం అని చెప్పాలి. దీని ద్వారా తాము వైసీపీ కంటే బెటర్ పాలన అందిస్తున్నాం అని కూటమి ప్రభుత్వం చెప్పుకోవడానికి వీలవుతుంది కూడా, అందులో నో డౌట్. అయితే మరోవైపు ఇది వైసీపీకి మైనస్ అవుతుంది. ఈ పథకం కారణంగా మహిళల మద్దతు కూటమి ప్రభుత్వానికి పెరిగే అవకాశాలు లేకపోలేదు. ఏ బస్సుల్లో ప్రయాణించవచ్చు అనేది చాలామంది మహిళలకు డౌట్ ఉంది. ఉచిత బస్సు పథకంతో మొత్తంగా 2,60,00,000 మందికి పైగా మహిళలు, బాలికలు, అలాగే ట్రాన్స్జెండర్స్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సుల్లో ఉచితంగా ప్రయాణించవచ్చు. apsrtc కి మొత్తంగా 11,449 బస్సులు ఉన్నాయి ప్రస్తుతం. వీటిలో 8,456 బస్సులు, అంటే సుమారుగా 74% బస్సులు ఉచిత ప్రయాణం కోసం అందుబాటులో ఉంటాయి. వీటిల్లో పల్లె వెలుగు ఉంది, అలాగే ultra Palle Velugu, city ordinary, metro express, express బస్సులు ఉన్నాయి. అయితే ఏపీ బస్సుల్లో వోల్వో ఇంటర్ స్టేటు చార్టర్డ్ లేదా ప్యాకేజ్ టూర్ బస్సులు ఈ పథకానికి ఉచితం కావన్నమాట.
ఈ పథకం రాష్ట్రం సరిహద్దుల వరకు మాత్రమే వర్తిస్తుంది. అంటే రాష్ట్రం లోపల ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు అనేది దీని ద్వారా క్లియర్గా తెలుస్తుంది. ఈ పథకం అమలయ్యాక మహిళలకు చాలా సందేహాలు ఉంటాయి. అంటే తమ దగ్గరకు వచ్చే బస్సు ఉచిత ప్రయాణానికి అనుకూలమా కాదా అనే డౌట్ రావచ్చు. అందువల్ల బస్సు ఎక్కే ముందు డ్రైవర్ని ఉచితమా కాదా అని అడిగి డ్రైవర్ ఉచితమే అని చెబితే ఎక్కొచ్చు. ఇలా మొదటి కొన్ని రోజులు గందరగోళం ఉంటుంది కాబట్టి ఆ తర్వాత అందరికీ అలవాటైపోతుంది. దీని గురించి పెద్దగా చర్చ కూడా అవసరం లేదు. ఎలాంటి సందేహాలు ఆందోళనలు కూడా అక్కర్లేదు అని సీఎం Chandrababu చెప్పారు. సీఎం Chandrababu చెప్పినట్లు బస్సు ఎక్కి లాంగ్ జర్నీలు కూడా చేయొచ్చు. కండక్టర్ జీరో టికెట్ ఇస్తారు మీకు, అది తీసుకోవాలి అంతే. బస్సులో హ్యాపీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయొచ్చు రాష్ట్రం లోపల. అలాగే అర్హతలు, అవసరమైన డాక్యుమెంట్స్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ పథకం ప్రయోజనాలను పొందడానికి మహిళలు ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసితులై ఉండాలి. అంటే ఉచిత ప్రయాణం కోసం కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఏదైనా చెల్లుబాటు అయ్యే గుర్తింపు కార్డు, అంటే మనకు ప్రస్తుతం మనం యూజ్ చేస్తూ ఉంటాము government cards, Aadhaar card, voter ID, driving licence ఉంటాయి కదా, అవి చూపించాలి. అదనంగా apsrtc smart card వ్యవస్థను కూడా ప్రస్తుతం అభివృద్ధి చేస్తోంది. ఇది గనక స్టార్ట్ అయితే దాని తర్వాత ఈ స్మార్ట్ కార్డు అనేది వెంటనే ఆచరణలోకి తీసుకొస్తారు. ఇది సులభమైన గుర్తింపు కార్డు, బాగా ఉపయోగపడుతుంది. ఈ స్మార్ట్ కార్డు కోసం దరఖాస్తు చేయడానికి aadhaar card, గుర్తింపు card, ration card, PAN card, అలాగే ఆదాయ ధృవీకరణ పత్రం ఉంటుంది కదా అది, లేకపోతే విద్యుత్ bill, mobile number, email ID, passport size photos, bank passbook వంటి డాక్యుమెంట్స్ అవసరం ఉంటుందన్నమాట. దాంతో మీకు స్మార్ట్ కార్డు వచ్చేస్తుంది. దీనికి దరఖాస్తు ఎలా చేసుకోవాలి అని ఒక డౌట్ ఉండొచ్చు. దీనికి సంబంధించి వెబ్సైట్ ఉంది, www.apsrtc.ap.government.in అని. వెబ్సైట్లో మీకు పూర్తి వివరాలు ప్రస్తుతం అయితే అందుబాటులో లేవు. ఈ ప్రక్రియ ప్రారంభమైన తర్వాత పూర్తిగా దీనికి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కూడా అప్డేట్ చేసే అవకాశం కూడా ఉంది. దీనిపై క్యాబినెట్ సమావేశంలో చర్చ జరిగింది. ఉచిత బస్సు పథకాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయడానికి ఆమోదం కూడా లభించిన పరిస్థితి. ఈ పథకానికి సంవత్సరానికి సుమారుగా ప్రభుత్వం మీద 1942 కోట్లు ఖర్చు అవుతుంది, ఆ భారం పడుతుందన్నమాట. పెరిగే డిమాండ్కు తగ్గట్టుగా ఈ ఏడాది 3000 ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేయడానికి, రాబోయే రెండేళ్లలో మరో 1400 బస్సులను దీంట్లో యాడ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయించుకుంది. ఇక భద్రత చర్యల పరంగా చూసుకుందాము. మహిళా కండక్టర్లకు బాడీ కెమెరాసు, అలాగే బస్సుల్లో సీసీటీవీ కెమెరాసు, బస్ స్టేషన్లలో మెరుగైన సౌకర్యాలను కల్పిస్తారు. ఈ పథకంతో రోజుకు సుమారుగా 27 లక్షల మంది ప్రయాణికులు ప్రయోజనం పొందుతారని ప్రభుత్వం ఒక అంచనాకైతే వచ్చింది. చూడాలి మరి ఉచిత బస్సు ఏపీలో ఏ మేరకు సక్సెస్ అవుతుందో, దానికి తగ్గట్టుగా విధి విధానాల్లో ఏమన్నా మార్పులు చేర్పులు చేస్తారేమో. ఇప్పటికే ఓ క్లారిటీ వచ్చింది కాబట్టి మిగతా రాష్ట్రాల్లో సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటే బాగుంటుంది అనే వాదన అయితే ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఇంకో విషయం కూడా ఉంది. ఈ పథకం మహిళల ఆర్థిక భారాన్ని తగ్గించడంతో పాటు వారి స్వాతంత్ర్యాన్ని, జర్నీలు చేయడాన్ని పెంపొందిస్తుంది. కుటుంబాలు నెలకు సుమారుగా 1000 రూపాయలు ఆదా చేయవచ్చు. సంవత్సరానికి 1,40,000 మంది మహిళలు ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందొచ్చని రవాణా శాఖ ఒక అంచనాకు వచ్చింది. ఈ పథకం ఆర్థికంగా వెనుకబడిన మహిళలకు సామాజిక ఆర్థిక సాధికారతను అందిస్తుందని భావిస్తూ ఉన్నారు.